Hi viewers, గతంలో నేను చెప్పున్నానండి, మీరు వాడే గీజర్లు ఏవైతే ఉన్నాయో అవి గ్యాస్ అయినా ఎలక్ట్రిక్ అయినా ఏదైనా కానీ దయచేసి మీరు ఆ గీజర్ని ఆపటం, ఆన్ చేయటం, క్రాస్ చెక్ చేసుకొని వన్స్ మీరు స్నానానికి వెళ్ళటానికి కొద్దిసేపు ముందు వేయటం, ఆ తర్వాత నీళ్ళు కాకుండా అంటే ఆపేసి ఆ తర్వాత వెళ్ళి స్నానం చేసి రావటం, ఒకవేళ మీరు స్నానం చేసేటప్పుడు ఆన్లోనే ఉన్నా ఆ స్నానం అయిపోయాక ఆపటం, వీటికన్నా ముందు పైన ట్యాంక్ వాటర్ ఉన్నా లేదో చూసుకోవటం, ఈ విషయాల్లో ఖచ్చితంగా జాగ్రత్తగా ఉంటేనే గీజర్ వాడుకోండి, లేకపోతే గీజర్ వాడొద్దండి. హీటర్లు కూడా తేడా కొడుతున్నాయి కూడా వద్దు, చక్కగా పొయ్యి మీద కాచుకోండి అని చెప్పేసి నేను చెప్పాను. మేమైతే పొయ్యి మీద కాచుకుంటాం నీళ్ళు అయితే. ఉత్తరప్రదేశ్లో అండి, బరౌలీ ప్రాంతంలో మీర్గంజ్ ఏరియా, పాపం పెళ్ళై 5-5 రోజులు అవుతుంది. అత్తారింటికి వచ్చింది, స్నానం చేస్తానని చెప్పేసి వెళ్ళింది, గీజర్ ఆన్ చేసింది. ఇంకా వీళ్ళు బయట ఏదో పనులు వాటిలో ఇట్లో ఉన్నారు. ఎంతసేపు అయినా ఇంకా రావట్లా, ఏమైంది ఏమైంది, డోర్ లాక్ అయి ఉంది, తలుపులు బద్దలు కొట్టారు, మొత్తం బ్లాస్ట్ అయిపోయింది, పేలిపోయింది, గీజర్ పేలిపోయింది. ఆమె అపస్మార స్థితిలో ఉంది, పట్టుకెళ్తే చనిపోయింది అయ్యా అన్నారు. సో వీడియోకి మెయిన్ ఇంట్రెస్ట్ మీకు అర్థమైంది. జస్ట్ 2 మినిట్స్లో నేను క్లోజ్ చేస్తున్నాను. దయచేసి గీజర్లు వాడేవాళ్ళు ఫస్ట్ వాటర్కి అది కరెక్ట్గా సింక్ అయ్యి ఉందా లేదా, అంటే వాటర్ ఎప్పటికప్పుడు ఫ్లో దీనికి కరెక్ట్గా ఉందా లేదా, అండ్ కరెంటుకి సంబంధించి సప్లై కరెక్ట్గా ఉందా లేదా, అండ్ ఇన్ టైం మనం దాన్ని ఆపుతున్నామా లేదా, అన్నిటికీ మించి ప్రాపర్ వేలో ఐఎస్ఐ స్టాండర్డ్స్ కొంటున్నామా లేదా, స్టార్ రేటింగ్ మనం తీసుకున్నామా లేదా, క్వాలిటీ ఉందా లేదా, ఇవన్నీ చూసుకోండి అయ్యా. అదర్వైజ్ గీజర్ వద్దయ్యా, ప్రశాంతంగా నీళ్ళు కాచుకోండి. మన హీటర్ కూడా పాపం ఇట్లాగే హీటర్ పెట్టారు, అదేమో స్విచ్ చేసే ఉంది, నీళ్ళు కాగినట్టు పిచ్చోడు చేయి అందులో పెట్టారు, దెబ్బకు షాక్ కూడా చనిపోయారు. సో హీటర్లు కానీ గీజర్లు కానీ మీరు ఏమైనా అనుకోండి, నన్ను మోటడు అనుకుంటారా, ఊరుడు అనుకుంటారా, ఎలాగైనా అనుకోండి, ప్రశాంతంగా పొయ్యి మీద కాసుకుంటే దాని అంత ప్రశాంతం కొట్టు ఉండదు బాబు వేడి నీళ్ళు అయితే.